ఇంద్రియాలను కూడా తీసుకుని తర్వాత మనస్సును ఏకాగ్రపరచాలి. అందుకే ఆ రెండింటినీ కలిపి ఏకాగ్రపరచడమే గొప్ప తపస్సు అన్నాడు. ఆ తపస్సే భగవద్విభూతి కనుక సుతపాహ పద్మనాభ. పద్మనాభుడు, పద్మనాభ శబ్దం ఇదివరలో ఒక అర్థంతో చెప్పాం, మళ్ళీ ఇక్కడ వచ్చింది. అయితే హిరణ్యనాభ పద్మనాభ రెండు నామాలు జాగ్రత్తగా చూసుకోవాలి. హిరణ్యం అనే మాట ఎక్కడ పడతారంటే తేజస్సు అనే మాటలో పడతారు. తేజస్సు అంటే ఒక సృష్టి ఏర్పడక ముందు తేజస్సు అంటే బీజములు. హిరణ్యనాభ అంటే సృష్టి బీజములు తన యందు కలిగినవాడు. ఆ బీజములు వికసిస్తే పద్మం అవుతుంది ఇక్కడ. కనుక సృష్టి బీజములు కలిగిన తాను సృష్టిని ఎలా వికసింపజేయాలని ఆలోచించి దాన్ని వికసింపజేశాడు. వికసించిన సృష్టికి తాను మళ్ళీ కేంద్రమే ఉన్నాడు. అందుకే హిరణ్యనాభ తర్వాత సుతపాహ పెట్టి తర్వాత పద్మనాభ పెట్టడంలో నమ్మదండి. విశ్వం పద్మంలా విచ్చుకుంది, అంతకుముందు ముడుచుకుని విత్తనంలో ఉండిపోయింది. విత్తనంలో ఉన్నప్పుడు ఏమీ తెలియబడట్లేదు, వికసిస్తేనే దాని స్వరూపం తెలుస్తుంది. కానీ ప్రపంచాన్ని విశ్వాన్ని వికసింపజేసిన వాడు వికసించిన విశ్వానికి తానే కేంద్రమే ఉన్నాడు, తానే పట్టు పట్టున్నాడు దాన్ని. అందుకే హిరణ్యనాభ అంటే బీజములకు మూలమైన వాడు, జ్ఞానము చేత విశ్వాన్ని వికసింపజేసి విశ్వమునకు మూలమై ఉన్నాడు గనక పద్మనాభ. పైగా హిరణ్యమన్న తేజస్సు, తేజస్సు అంటే జ్ఞానమే. పద్మం అనే మాటకు అనేక అర్థాలు చెప్పుకున్నాం. ఇంకొక అర్థం పద్యతే జ్ఞాయతే అనేన ఇది పద్మం, దేనివల్ల జ్ఞానం లభిస్తుందో అది పద్మం అని పేరు. అంటే జ్ఞానము, జ్ఞానమును కేంద్రమైన వాడు కనుక పద్మనాభ అని అర్థాన్ని కూడా చెప్పారు. హిరణ్య హిరణ్యమన్న తేజస్సు అన్న జ్ఞానమని అర్థం కదండి, వెలుగు. హిరణ్యనాభ జ్ఞానం. సుతపాహ అంటే గొప్ప జ్ఞానస్వరూపుడని కూడా అర్థం ఉన్నది. ఈ మూడు కలిపి చూస్తే మూడు జ్ఞానాన్ని చెప్తున్నాయి. హిరణ్యనాభ, సుతపాహ, పద్మనాభ. అయితే సృష్టిని పద్మములా వికసింపజేసాక సృష్టిలో ఉన్న వాళ్ళు ఎవరు? జీవులు. పద్మంలా వికసింపజేసిన ఆ పని అయిపోయింది ఊరుకోకుండా ఆ సృష్టి యందున్న సర్వజీవులకి ప్రభువుగా ఉన్నాడు గనక తర్వాతి మాట ప్రజాపతి. హిరణ్యనాభ సుతపాహ పద్మనాభ ప్రజాపతి. సృష్టికి బీజముల యందు కేంద్రముగా ఉన్నటువంటి వాడు, జ్ఞానముగా సృష్టిని వికసింపజేసి దానికి కేంద్రముగా ఉన్నవాడు, సృష్టి యందున్న జీవులందరకు పాలకుడుగా ఉన్నటువంటి వాడు ప్రజాపతి. ఈ ప్రజాపతి శబ్దం కూడా మరొక మారు వచ్చింది, ఇదివరకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. కానీ ఇక్కడ అర్థంలో మనం గ్రహించాం.